ప్రణీత్ హనుమంతు నిన్న మొన్నటి వరకు వీడు ఎవడో తెలియదు, 2-3 రోజుల కిందటి వరకు. కానీ ఇప్పుడు ఈ 3 రోజుల నుంచి వాడి ఇంటర్నేషనల్ ఏమంటారు మీడియా సంస్థల్లో వాని పేరు వినిపిస్తోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ అండ్ మీడియా సంస్థల్లో కూడా వాని పేరు సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా అంటే బూతులు అసలు వాని మీద విరుచుకుపడుతూ ఉన్నారు. విరుచుకుపడడం కాదు, విరుచుకుపడడం అనే పదం కూడా చాలా తక్కువే అనుకుంటా. ఇటువంటి చెత్త బ్రెయిన్ మళ్ళీ వీళ్ళ నాన్న అరుణ్ కుమార్ ఐఏఎస్ అట. ఇట్లా ఇట్లా చెత్త బ్రెయిన్ ఎట్లా వచ్చిందో మనకు తెలియదు. ఒక తండ్రి కూతురు ఆ బుజ్జి తల్లి ఆ వీడియో చూస్తే ఎట్లరా బాబు అసలు కళలో నీళ్ళు, కళలో ఏమంటారు, కళలో నీళ్ళు దిగుతాయి. అంత చిన్నపిల్లలు తండ్రి అంత ముద్దుగా ఆడించుకుంటూ ఉంటే సరే తండ్రా మేనమామ లేకుంటే ఇంకొకరా ఇంకొకరా పక్కన పెట్టండి, చిన్నపిల్లలు అంత ముద్దుగా చూస్తే అట్లాంటి ఆలోచనలు వచ్చినాయంటే ఇంత చెత్త బ్రెయిన్ గురించి, ఇటువంటి వాడి గురించి అసలు ఎట్లరా బాబు ఇంత అడ్డగాడిదలాగా ఉంటారు, ఎట్లా చదువుకుంటారు, వీళ్ళ బ్రెయిన్ లేనిది. ఇటువంటి శాడిస్టులు సైకోలే కదా చిన్నపిల్లల మీద కూడా రకరకాలుగా తెగబడేది, ఇటువంటి వాళ్ళే కదా, ఇటువంటి వాళ్ళకు మద్దతు ఇచ్చేవాళ్ళు. సరే, ఇటువంటి ఎదవల గురించి ఇప్పటికే చాలామంది మాట్లాడారు. పోనీ ఇటువంటి ఎదవలు ఇటు ఒకడే ఉన్నాడా? మన చుట్టూ చాలామంది లేరు ఇటువంటి ఎదవలు, కుప్పలు కుప్పలు ఉన్నారు. మరి ఎందుకు చాలామంది సెలబ్రిటీలు స్పందించారో నాకు తెలియదు. ఇప్పుడు దీని గురించి సాయి ధరమ్ తేజ్ స్పందించారు, మరొకరు స్పందించారు, మరొకరు స్పందించారు, సంతోషమే. చిన్నపిల్లల మీద ఇటువంటివన్నీ ఏంటి? చెత్త ఎదవలు కాకపోతే సంతోషం స్పందించారు. ఇటువంటి అడ్డుకట్టబడాలి. వాళ్ళకు స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా మనం డెఫినెట్లీ అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ మన చుట్టూ ఇట్లాంటి అడ్డగాడిదలు ఎదవలు ఎంతమంది ఉన్నారు మీకు అందరికీ తెలిసే ఉంటారు, అందరూ చూసే ఉంటారు. మహేష్ బాబు పాపం వాళ్ళ కూతురుతోటి ఒక ఫోటో ఇట్లా పట్టుకొని మంచిగా తండ్రి కూతురులో ఒక ఫోటో పట్టుకొని ఉంటే ఎన్ని బూతులు మాట్లాడారు, ఎన్ని బూతులు మాట్లాడారు. ఇక్కడ తండ్రి కూతురులే కదా, ఎంత దారుణంగా మాట్లాడారు. ఎవడు స్పందించలే, ఎందుకో ఎవడు కూడా దాని మీద సుమోటోగా తీసుకొని కేసులు పెడదామనిలే. ఒక ఆయనైనా చాలామంది మీద, పొలిటికల్గా సంబంధం ఉన్న వాళ్ళ మీద, సంబంధం లేని వాళ్ళ మీద, ఎవరి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయొద్దు కదండి, ఎవరి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయొద్దు కదా. ఆయన ఒక స్త్రీని అడ్డపెట్టుకొని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఒక స్త్రీని అడ్డపెట్టుకొని విమర్శలు చేస్తారు. విమర్శలు కాదు, ఒక స్త్రీని అడ్డపెట్టుకొని రాజకీయం చేస్తాడు, ఒక స్త్రీని అడ్డపెట్టుకొని ట్రోలింగ్ చేస్తాడు, ఒక స్త్రీని అడ్డపెట్టుకొని బూతులు మాట్లాడతారు. ఎంత చెత్త ఎదవలు కాకపోతే కడుపుకు అన్నం తినే వాళ్ళేనా వీళ్ళందరూ? కడుపుకు అన్నం తినే వాళ్ళేనా? ఒక ముఖ్యమంత్రి భార్యని ఏ విధంగా చేశారు, చేస్తున్నారు.
ఏ విధంగా చేశారు, ఎలాంటి ఎడిటింగులు చేస్తున్నారు? మరి ఈ ఎదవలందరినీ కనుక, ఈ ఎదవల, ఈ అడ్డగాడిదలను, ఈ దరిద్రులు, ఈ నీచకమైన కుత్తేగాలను వీళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టారు? ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకొని సెలబ్రిటీలు ఎందుకు స్పందించరు? ఎందుకు స్పందించరు? మీరు అందరూ చూసింటారు ఒక ముఖ్యమంత్రి గారి భార్య మీద ఎలాంటి ఫోటోలు ఎడిటింగ్ జరిగాయో, ఎంత దారుణాలు జరిగాయో. ఏదైనా కానీ ఆయన పార్టీ ఎవరైతే ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు జరిగినా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద జరిగినా క్షమించకూడదు. చంద్రబాబు నాయుడు గారా, pawankalyan గారా, మీరా, నేను ఎవరైతే ఏముందండి, పిచ్చి పిచ్చి ఎడిటింగ్లు స్త్రీల మీద, చిన్నపిల్లల మీద. ఇప్పుడు మహేష్ బాబు వాళ్ళ కూతురు మీద ఏంటి ఆ బూతులు? ఆ ఎదవలు జుట్టు పట్టుకొని పళ్ళు రాలనక్కర్లే. ఇటువంటి స్పందన అప్పుడుగానే వచ్చి ఉండింటే, ఇటువంటి స్పందన ఫస్ట్ నుంచి రాజకీయాలకు లేకుంటే మరో దానికి మరో దానికి అతీతంగా ఎవరి మీదైనా ఇలాగే స్పందించుకుంటూ వచ్చి అందరూ ఏకతాటిపైకి వస్తే ఇటువంటి అడ్డుకట్టబడవా? ఇటువంటి ఎదవలను కులం ముసుగులో సమర్థించే వాళ్ళు, ఇటువంటి ఎదవలను మతం ముసుగులో సమర్థించే వాళ్ళు, ఇటువంటి అడ్డగాడిదలను రాజకీయ పార్టీలను సమర్థించే, రాజకీయ పార్టీల ముసుగులో సమర్థించే వాళ్ళు, ఇలా మాట్లాడిన వాళ్ళనే కాదు, ఇలా చెత్తగా పోస్టులు పెట్టిన వాళ్ళనే కాదు, వాటికి మద్దతు ఇచ్చే వాళ్ళను కూడా వదిలిపెట్టద్దు. ఎందుకంటే అంతా ఒకటే బ్యాచే, అందరిది ఒకటే బ్యాచే, ఎవరిని వదిలిపెట్టద్దు. పార్టీల తర్వాత సంగతి, కులాల తర్వాత సంగతి, మతాల తర్వాత సంగతి, ఎవరిని వదిలిపెట్టద్దు. ఒక విమర్శ చేయాలంటే స్త్రీనే తీసుకోవాలా? ఇంకా చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా వదిలిపెట్టరా? ఇటువంటి వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోరు పోలీసులు? సెలబ్రిటీలు స్పందిస్తేనే స్పందిస్తారా వీళ్ళు? సెలబ్రిటీలు వీళ్ళకు ట్వీట్ చేస్తేనే వీళ్ళని ట్యాగ్ చేసి వీళ్ళు స్పందిస్తారా? అంతవరకు పట్టించుకోరా? ఇవే వ్యవస్థలు, ఇవే వ్యవస్థలని.